యుద్ధం చేయకోకుండా యుద్ధం గెలవటం అంటే ఇదేనేమో. శత్రు దేశాలపైన మనం ఏమీ ఉపయోగించుకోకుండా వాళ్ళు వెన్ను చూపి పరిగెత్తారంటే ఇంక అక్కడ మనం గెలిచినట్టే కదా లెక్క. నేనేం మాట్లాడుతున్నానో మీకు అర్థం కావట్లేదని నాకు తెలుసు. బట్ ఈ వీడియో పూర్తయ్యేసరికి మీకు ప్రతి విషయం అర్థమయ్యేలా చెప్పడం నా బాధ్యత. సో మీరు దానికన్నా ముందల మన ఛానల్ని లైక్ కొట్టారా లేదా చూసుకొని కింద హైప్ ఆప్షన్ ప్రెస్ చేస్తే మన వీడియో అందరికీ షేర్ అవుతుంది. ముందుగా మన ఈ సిరీస్లో పాకిస్తాన్ గుజరాత్ చుట్టూ తన ఆర్మీని డిప్లాయ్ చేస్తుందని చెప్పా కదా, అది కాకోకుండా Turkey సహాయం తీసుకొని వాళ్ళ వెపన్స్తో వాళ్ళ ఎక్విప్మెంట్తో మన మీద దాడి చేయడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పాను. అయితే ఇప్పుడు Turkey ఇప్పుడు పాకిస్తాన్తో చేతులు కలిపే స్థితిలో లేదు. ఇన్ఫ్యాక్ట్ టర్కీయే ఇంకా వేరే దేశాల సాయం తీసుకునే పొజిషన్కి వచ్చేసింది. అసలు ఏం జరిగిందో మీకు మొత్తం చెప్తాను వినండి. టర్కీకి ఒక పేరుంది, అది డ్రోన్ టెక్నాలజీకి అబ్సల్యూట్గా పనిచేస్తుంది అని. ఇన్ఫ్యాక్ట్ ఎర్రర్స్ అనేవి ఉండవే ఉండవు, అది Turkey యొక్క స్పెషాలిటీ. ఇప్పుడే కాదు, గత సెంచరీస్ నుంచి కూడా ఏదో ఒక కొత్త టెక్నాలజీతో Turkey వస్తూనే ఉంది. బట్ పాస్ట్ డెకేడ్ కా నుంచి Turkey యొక్క డ్రోన్ టెక్నాలజీని ఇప్పటి వరకు ఎవరు కొట్టలేదని అయితే చెప్పుకోవచ్చు. దాని డ్రోన్ సామర్థ్యం అండ్ త్రీ డి I విజన్తో, అంటే ఎక్కడికైనా వెళ్ళి బాంబులు పేల్చడంలో ఇది స్పెషాలిటీ. కాకపోతే ఇప్పుడు ఈ Turkey మన ఇండియన్ టెక్నాలజీతో పోటీ పడలేకపోతుంది. సాధారణంగా ఒక టెస్ట్ చేసింది Turkey, బట్ దాంతో విఫలమైంది. టర్కీలో దేశంలోనే ఆర్థిక వ్యవస్థ పడిపోయే సిచ్యువేషన్ కూడా వచ్చింది. ఏం జరిగిందని అంటారా? అయితే ఇటీవల Turkey ఒక డ్రోన్ని మన సబ్మెరియన్ చుట్టూ మన నేవీ దగ్గరికి ఒక దానికి పంపింది. ఎప్పుడైతే వాళ్ళ డ్రోన్లు మన ఆక్యుపైడ్ స్పేస్లోకి వచ్చేసిందో ఇంకా మన ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్తో జనరేట్ అయిన సిగ్నల్స్ అది పసిగట్టేసింది. పసిగట్టేసి ఆ డ్రోన్స్ యొక్క సిగ్నల్ ప్రాసెసింగ్ని డ్యామేజ్ చేసింది గాల్లోనే. ఏ యుద్ధము జరగలేదు, ఏమీ జరగలేదు, జస్ట్ వాటిని సిగ్నల్ కోల్పోయేలా చేసింది అంతే. మనం యుద్ధం ఏమీ చేయలేదు. ఆ డ్రోన్లు అక్కడికక్కడే చిందరవందర అయిపోయి వాటికి అవే గుద్దుకొని ఆ సముద్రంలో కలిసిపోయాయి. ఇదంతా చూసిన Turkey సైంటిస్టులు, Turkey మేధావులు అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇంత సైన్స్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇంత ఈఎం వేవ్స్ని టెక్నాలజీని india ఎక్కడి నుంచి సంపాదించింది అని. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఇండియాలో ప్రతి ఒక్కళ్ళు సైంటిస్ట్ అయిపోతారు దేశం వరకు వస్తే. ఇదంతా చూసిన Turkey ఇంకా వెన్నులో వణుకు పుట్టింది. ఇదంతా సెకండరీ, అసలు యుద్ధమే అని పాకిస్తాన్కి వచ్చిన ఎక్విప్మెంట్ని మొత్తానికి యుద్ధంలో పంపిస్తే పరువు అంతా పోతుంది. అదే కాకుండా మనం యుద్ధమే చేయకోకుండా మన ఈవీ వేవ్స్ని సిగ్నల్ స్ట్రెంత్ని పెంచేసి ఆ యుద్ధాన్ని ప్రకటిస్తాము, ఓటమి అసలు మనం ఏమీ చేయకోకుండా గెలిచేస్తాము.
అదే కాకుండా భారత్ కూడా తన నేవీని అటెన్షన్ చేసిందని అయితే చెప్పుకోవచ్చు. నేవీ అండ్ సబ్మెరీన్స్ అన్నీ కూడా అసెంబుల్ అయిపోయాయి గుజరాత్ చుట్టూ కూడా. ఏదైనా చిన్న ఆందోళన కలిగినా కూడా పేల్చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. మేబీ హైకమాండ్ నుంచి వాళ్ళకి ఏయో ఆర్డర్స్ వచ్చుంటాయి, లేకపోతే అసెంబుల్ అవటానికి ఇంత సిద్ధంగా ఉన్నారని అయితే ఆశ్చర్యం కలుగుతుంది. ఏదైతే పాకిస్తాన్ వాళ్ళు గుజరాత్ చుట్టూ వాళ్ళ ఆర్మీని డిప్లాయ్ చేస్తున్నారో మన వాళ్ళు కూడా సర్వం సిద్ధం చేస్తున్నారని అయితే చెప్పుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ ఈసారి అలజడి కలిగితే వాళ్ళ వరల్డ్ మ్యాప్లోంచే పాకిస్తాన్ తీసేస్తామని గట్టి వార్నింగే వినిపించింది కదా. ఇన్ఫ్యాక్ట్ అఫీషియల్గా మీడియా ముందులే చెప్పారు. ఇది ఆల్మోస్ట్ పాకిస్తాన్కి అయితే చేరిపోయే ఉంటుంది. అయినా కూడా వాళ్ళు ఇదే కొనసాగిస్తే మాత్రం, టు బీ ఫ్రాంక్ Turkey లేకుండా వాళ్ళు ఏం చేయరు అనుకోండి, అది వేరే విషయం. అయినా కూడా మొండిగా దూసుకొస్తే మాత్రం మట్టే మిగులుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా Turkey ఆర్థిక వ్యవస్థ ఏం జరిగిందంటే, ఇటు మన గవర్నమెంట్ ఏమైనా చేసిందా ఆర్ గ్లోబల్ గవర్నమెంట్స్ ఏమైనా చేశారో తెలియదులే కానీ వాళ్ళ మ్యూచువల్ కంట్రీస్ ఇంకా పెట్రోల్ మరియు క్రూడ్ ఆయిల్ వాళ్ళకి అమ్మటం ఆపేసింది. వాళ్ళ దేశంలో ఉన్న ప్రైజెస్ అంతా ఆకాశాన్ని అంటాయి. ఒక్కసారిగా వాళ్ళ తలలో వాళ్ళే కొట్టుకోవాల్సిన పరిస్థితికి వచ్చేసారు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి ఎందుకు ఆ వాళ్ళ మ్యూచువల్ కంట్రీస్ క్రూడ్ ఆయిల్ ఇవ్వటం ఆపేసిందో కూడా వాళ్ళకే తెలియదు. దీని వెనక ఇండియా హస్తం ఉందో లేదో నాకు తెలియదులే కానీ బట్ Turkey ఎకానమీ మాత్రం దెబ్బతీశారని అయితే చెప్పుకోవాలి. వేరే వాళ్ళకి యుద్ధం సహాయం చేస్తారో లేదో తెలియలే కానీ వాళ్ళ కంట్రీ ఇప్పుడు వాళ్ళు పూడ్చుకోవటానికి కూడా సమయం లేదని అయితే చెప్పాలి. ఇదంతా విన్న తర్వాత మీకేమనిపించింది? భారత్తో శత్రుత్వం పెట్టుకుంటే మంచిదేనా? మీరు వెళ్ళే ముందులో ఒక చిన్న మాట గాయస్, మా వీడియోస్ మీకు నచ్చితే కింద ఉన్న టెలిగ్రామ్ మరియు వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవుతారని కోరుకుంటున్నాను. వాట్సాప్ ఛానల్లో హెల్త్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటే, టెలిగ్రామ్ ఛానల్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా నుంచి fifty to ninety percent deals ఉన్న ప్రోడక్ట్స్ మీకోసం అక్కడ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీరు జాయిన్ అవుతారని కోరుకుంటూ ఈ వీడియోకి సెలవు తీసుకుంటున్నాను. కింద మీరు కామెంట్స్ రూపంలో భారత్ మాతాకి జై అండ్ జై హింద్ అని కామెంట్స్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.